Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, గ్రూప్ డి సిరీస్ వీడియోస్లో భాగంగా ఈరోజు ఈ వీడియోలో మనం గ్రూప్ డి జాబ్లో లీవ్స్ ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఏంటంటే గైస్, అది ప్రైవేట్ ఉద్యోగం కానివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగం కానివ్వండి, అతిపెద్ద సమస్య ఏంటి అంటే కనుక సెలవులు. ఓకేనా, మనకి అవసరానికి కరెక్ట్గా సెలవులు ఇస్తున్నారా లేదా అనేది పెద్ద సమస్య అన్నమాట ఇక్కడ. అది ఏ ఉద్యోగమైనా సరే. ఓకేనా, సో ముఖ్యంగా రైల్వేలో ఇప్పుడు హ్యాస్పిరెంట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ అందరికీ గ్రూప్ డి జాబ్ ప్రొఫైల్ గురించి చెప్పాను, అండ్ అలాగే ప్రమోషన్ గురించి చెప్పాను, శాలరీ గురించి చెప్పాను, ప్రతిదీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అన్నమాట. ఈ వీడియోలో ఏంటంటే మనం గ్రూప్ డి జాబ్లో లీవ్స్ ప్రాబ్లం ఉంటుందా, అండ్ అలాగే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే ఎక్కువ రోజులు సెలవు పెట్టొచ్చా, అండ్ అలాగే ఏదైనా మెడికల్ ప్రాబ్లం కానీ హెల్త్ ఇష్యూ కానీ వస్తే కనుక లీవ్స్ ఇస్తారా, అండ్ అలాగే ఫీమేల్ రైల్వే ఎంప్లాయీస్కి లీవ్స్ ఎలా ఉంటాయి, I mean pregnant టైంలో ఎక్కువ లీవ్స్ ఇస్తారా ఇవ్వరా, అండ్ అలాగే వర్కింగ్ టైమింగ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా లీవ్స్ విషయానికి వస్తే కనుక ప్రతిదీ అది లెవెల్ 1 పోస్ట్ కానివ్వండి, గ్రూప్ డి అనేది లెవెల్ 1 అండ్ అలాగే లెవెల్ 6, ఎన్ని రైల్వేలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో వాటన్నిటికీ లీవ్స్ అనేవి ఒకేలా ఉంటాయన్నమాట. ఉదాహరణకి 10 CL అయితే ఇస్తారన్నమాట. సంవత్సరానికి 10 CL అయితే ఇస్తారు, 10 క్యాజువల్ లీవ్స్ అంటారన్నమాట. ఇవి మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు అనమాట. I mean 10 ఒకేసారి కూడా తీసుకోవచ్చు, లేదా అప్పుడప్పుడు మనకి ఫంక్షన్స్ కానీ దీనికి ఇలా ఉపయోగపడతాయి కదా, 1 డే లేదా 2 డేస్ ఇలా కూడా మనం లీవ్స్ అనేవి పెట్టుకోవచ్చు అన్నమాట. ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలి, HRMSలో ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది, మీకు జాయినింగ్ తర్వాత తెలిసిపోతుంది. అండ్ ఇవి కనుక ఒకవేళ సంవత్సరంలో యూజ్ చేసుకోలేకపోతే ల్యాప్స్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి LAP, leave against pay అన్నమాట. దీంట్లో ఏంటంటే 6 నెలలకి ఒక 15 సెలవులు అండ్ అలాగే ఇంకో 6 నెలలకి 15 సంవత్సరాలు, టోటల్గా సంవత్సరానికి 30 సెలవులు అయితే ఇస్తారన్నమాట. ఇవి కూడా మనకి అవసరం ఉన్నప్పుడు 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 4 రోజులు, వారం రోజులు ఇలా మనం సెలవు అయితే తీసుకోవచ్చు. ఈ 30 లీవ్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా. ఒకవేళ మనం సంవత్సరం మొత్తానికి ఈ లీవ్స్ యూజ్ చేసుకోలేదు, సో అలాంటప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఇయర్కి సేవ్ అయిపోతాయి అన్నమాట. అవి నెక్స్ట్ ఇయర్కి ప్లస్ అయిపోతాయి, నెక్స్ట్ ఇయర్ ఇంకో 30 లభిస్తాయి కదా, సో అలా ప్లస్ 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 సేవ్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా. ఆఖరిలో సేవ్ అయ్యి ఒక 300 వరకు మనం సేవ్ చేసుకోవచ్చు ఈ లీవ్స్ అనేవి. ఆఖరిలో ఏంటంటే మన రిటైర్మెంట్ టైంలో ఒకరోజు శాలరీతో ఇంటూ చేసి ఇచ్చేస్తారనమాట. 300 ఇంటూ 1 డే శాలరీ ఎంత తయారైతే అంత మనకి ఇచ్చేస్తారు. ఇది. నెక్స్ట్ వచ్చేసి వీక్లీ రెస్ట్ ఉంటుందా అని చాలామంది అంటూ ఉంటారు. ఎస్, వీక్లీ రెస్ట్ అయితే ఉంటుంది. 7 రోజుల తర్వాత వర్క్ చేసిన తర్వాత వీక్లీ ఒక రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. దీనికి శాలరీ ఏమీ కట్ అవ్వదు. ఓకేనా, వీక్లీ రెస్ట్ ఇస్తారు. అండ్ అలాగే LHAP, ఓకేనా, లీవ్ అగెనిస్ట్ హాఫ్ పే అన్నమాట LHAP. ఈ LHAP ఏంటంటే 20 ఇస్తారు. మీరు ఇప్పుడు ఇక్కడ చెప్పాను కదా ఏంటి, ఏదైనా మెడికల్ ప్రాబ్లం హెల్త్ ఇష్యూ వస్తే లీవ్స్ ఇస్తారంటే ఇలాంటి టైంలో యూజ్ చేసుకోవడానికే ఈ LHAP leaves అనేవి ఇస్తారన్నమాట. ఎన్ని సంవత్సరానికి ఒక 20 ఇస్తారు. ఓకేనా. ఇవి కూడా మనకి ప్లస్ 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 అయిపోతాయి. కాకపోతే ఇవి సేవ్ చేసుకున్నా సరే ఎలాంటి యూజు లేదు. I mean retirement టైంలో మనం ఒకవేళ 300 400 LHAPలు ఉన్నా సరే మనకి దానికి డబ్బులు ఏమీ ఇవ్వరు అనమాట. అది ఎప్పుడు మనం యూజ్ చేసుకోవాలంటే ఏదైనా మెడికల్ సమస్య వచ్చిందనుకోండి, నెల రోజులు 2 నెలలు ఇలా మన దగ్గర లీవ్స్ ఉంటే కనుక ఈ LHAP సంవత్సరానికి 20 దొరుకుతాయి కదా. అలా ఉదాహరణకి 2 సంవత్సరాలకి మన దగ్గర 40 LHAPలు ఉన్నాయి అనుకుందాం. 2 సంవత్సరాల సర్వీస్లో 40 LHAPలు ఉన్నాయి అనుకుందాం. సో ఏదైనా చిన్న మెడికల్ ఇష్యూ వస్తే కనుక ఈ 40 లీవ్స్ ఒకేసారి తీసుకోవచ్చు అన్నమాట. ఓకేనా, అది రూల్. నెక్స్ట్ వచ్చేసి నేషనల్ హాలిడేస్ ఉంటాయి గైస్. ఒక 13 సంవత్సరానికి ఒక 13 నేషనల్ హాలిడేస్ ఉంటాయి అన్నమాట. ఈ నేషనల్ హాలిడేస్లో ఏంటంటే మన ఇష్టం, ఆ రోజు జాబ్ చేయొచ్చు చేయకపోవచ్చు అనమాట. ఒకవేళ చేస్తే ఎక్స్ట్రా శాలరీ ఇస్తారు, NH 1 day salary ఇస్తారనమాట ఎక్స్ట్రాగా, అది మన ఇంక్లూడింగ్ శాలరీలో కలిసి వస్తుంది. లేదంటే హాజరీ పడుతుంది. I mean మనం డ్యూటీకి వెళ్ళకపోయినా సరే ఆ రోజు ప్రెజెంట్ అనేది తగులుతుంది అన్నమాట మనది. ఓకేనా, ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి గైస్, ఇప్పుడు అంటారు కదా అన్న ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్కి ఒకేసారి ఎక్కువగా మనకి లీవ్స్ ఇస్తారా అంటే చూడండి, ఈ LAP గురించి మీకు చెప్పాను కదా, ఇదే 1 ఇయర్ సర్వీస్ చేశారు మీరు, 30 LAPలు సేవ్ అయ్యాయి. రెండో ఇయర్ సర్వీసు 60 LAPలు సేవ్ అయ్యాయి. మూడో ఇయర్ సర్వీస్ చేస్తున్నారు, 30 30 30 టోటల్గా 90 LAPలు మీ వద్ద ఉన్నాయి అనుకుందాం. ఇప్పుడు 3 సంవత్సరాల సర్వీస్లో 90 LAPలు మీవి ఉన్నాయి అనుకుందాం. సో ఉదాహరణకి మీకు మ్యారేజ్ సెట్ అయింది అనుకుందాం, ఉదాహరణకి చెబుతూ ఉన్నాను. సో ఒక 30 రోజులు మీరు సెలవు తీసుకోవచ్చు. సో అలాంటప్పుడు ఈ 90 రోజుల్లో 30 LAPలు అనేవి మీరు తీసుకోవచ్చు అన్నమాట. ఒకేసారి మీరు తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ లీవ్స్ అనేవి అంటే ఎక్కువ రోజులు లీవ్ తీసుకోవాలంటే ముందు మన వద్ద లీవ్స్ ఉండాలి కదా. సో 3 సంవత్సరాలు సర్వీస్ చేశాడు, 90 రోజులు లీవ్స్ అయితే సేవ్ అయ్యాయి. సో ఈ 90 రోజుల్లో మనం 60 రోజులు తీసుకోవచ్చు ఒకేసారి, మన ఇష్టం అన్నమాట అది. ఓకేనా, అది. సో నెక్స్ట్ వచ్చేసి టోటల్గా LAP గురించి మీకు చెప్పాను. ఒకవేళ LAPలు మనం తీసుకోకపోతే టోటల్గా 300 LAPs వరకు మనం సేవ్ చేసుకోవచ్చు, రిటైర్మెంట్కి డబ్బులు అయితే ఇచ్చేస్తారు. సో ఇది సాధారణంగా లీవ్స్ నార్మల్గా అంటే నార్మల్గా లీవ్స్ ఇవి, ఇంకా చాలా లీవ్సే ఉన్నాయి, అవన్నీ చెప్పినా మీకు ఇప్పుడు అర్థం కావు. ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను, అది మీరు చూడండి. నార్మల్గా CL ఉంటాయి, LAPలు ఉంటాయి, వీక్లీ రెస్ట్ ఉంటుంది, LHAP ఉంటాయి, నేషనల్ హాలిడే ఉంటాయి అన్నమాట. ఇది ఇంకో విషయం, ఇక్కడ ఫీమేల్ రైల్వే ఎంప్లాయీస్కి లీవ్స్ ప్రెగ్నెంట్ టైంలో ఎలా అన్నా అంటే కనుక చూడండి, నార్మల్గా 180 డేస్ ఇస్తారు గైస్ ఇక్కడ. ఓకేనా, 180 డేస్ ఇస్తారన్నమాట బిఫోర్ 3 మంత్స్ డెలివరీకి, ఆఫ్టర్ 3 మంత్స్ డెలివరీ తర్వాత 90 90 రోజులు చొప్పున 180 రోజులైతే మీకు లీవ్స్ ఇస్తారు. ఇది కాకుండా ఇంకా రూల్స్ ఉన్నాయి. అంటే ఇంకా చైల్డ్ కేర్ అనుకొని ఇంకా మీరు అంటే టోటల్గా 2 ఇయర్స్ వరకు ఎక్స్టెన్షన్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. అంటే టోటల్గా ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ డెలివరీ అయ్యి పిల్లాడిని చూసుకొని జాగ్రత్తగా చూసుకొని ఇలా టోటల్గా 2 సంవత్సరాలు అయితే మీకు సెలవులు ఇస్తారు. మరి ఈ 2 సంవత్సరాల్లో శాలరీ ఉంటుందా అంటే ఎస్, ఫుల్ శాలరీ అయితే ఉంటుందన్నమాట మీకు. ఓకేనా? సో లేడీ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఈ ఒక ఇదైతే ఉందన్నమాట, మంచి ఆపర్చునిటీ అయితే రైల్వేలో లీవ్స్కి సంబంధించి ఒకటి ఉంది. ఓకే, చాలామంది అడుగుతూ ఉన్నారు అన్న వర్కింగ్ టైమింగ్ ఏంటి రైల్వేలో, అసలు మీరు అన్నీ చెప్పారు కానీ వర్కింగ్ టైమింగ్ గురించి చెప్పలేదన్న, జాబ్ ప్రొఫైల్ చెప్పారు కానీ వర్కింగ్ టైమింగ్ గురించి చెప్పలేదు అన్నారు. ఓకే, వర్కింగ్ టైమింగ్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టోటల్గా చూడండి, నార్మల్గా ఏంటంటే ఒకటి జనరల్ షిఫ్ట్ ఉంటుంది, అలాగే మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, సెకండ్ షిఫ్ట్ ఉంటుంది, ఇంకొకటి ఫస్ట్ నైట్ అంటారు, అండ్ అలాగే నైట్ షిఫ్ట్ ఉంటుంది, ఇంకొకటి సెకండ్ నైట్ అంటారు. సో ఇలా ఏంటంటే గైస్ టోటల్గా ఒక 5 షిఫ్ట్లు అయితే ఉంటాయన్నమాట. ఇది అన్ని చోట్ల ఇలానే ఉంటుంది అని కాదు, కొన్ని చోట్ల ఇలా ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు. కొన్ని చోట్ల ఏంటంటే రెగ్యులర్గా జనరల్ షిఫ్ట్ అంటే డే షిఫ్ట్ మాత్రమే ఉంటుందన్నమాట, డే షిఫ్ట్ అన్నమాట. ఈ డే షిఫ్ట్లో ఏంటంటే టైమింగ్ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుందన్నమాట. ఓకేనా? అండ్ అలాగే కొన్ని చోట్ల ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఇది నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ షిఫ్ట్ అంటారు. కొన్ని చోట్ల ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు. ఓకేనా? ప్రతి చోట ఉంటుందని గ్యారంటీ లేదు. ఈ మార్నింగ్ షిఫ్ట్ ఏంటంటే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది అన్నమాట. దీంతో పాటు సెకండ్ షిఫ్ట్ అని ఒకటి ఉంటుంది, అది కొన్ని చోట్ల ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు. ఇలా ప్రతి చోట ఉంటుంది అని గ్యారంటీ ఏమీ లేదు. సెకండ్ షిఫ్ట్లో ఏంటంటే టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఉంటుంది. దీన్ని ఏంటంటే సెకండ్ షిఫ్ట్ డ్యూటీ అంటారు. దీంతో పాటు ఫస్ట్ నైట్ అంటారు ఒకటి. ఓకేనా? ఫస్ట్ నైట్ షిఫ్ట్ అంటారు. దీంట్లో ఏంటంటే ఈవినింగ్ 4 గంటల నుంచి రాత్రి, ఓకేనా, రాత్రి 12 గంటల వరకు ఉంటుందన్నమాట. ఈవినింగ్ 4 నుంచి రాత్రి 12 గంటల వరకు ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ నైట్ షిఫ్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నైట్ షిఫ్ట్ ఉంటుంది గైస్. నైట్ షిఫ్ట్ కొన్ని చోట్ల ఏంటంటే టైమింగ్స్ రాత్రి 10 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటుంది, ఉదయం 6 గంటల వరకు ఉంటుంది అనమాట. అంటే నైట్ 10 గంటల నుంచి నెక్స్ట్ డే ఉదయం 6 గంటల వరకు ఉంటుంది అన్నమాట. అలాగే కొన్ని చోట్ల సెకండ్ నైట్ ఉంటుంది. దీని టైమింగ్ ఏంటంటే రాత్రి 12 గంటల నుంచి తెల్లవారి ఉదయం 8 గంటల వరకు ఉంటుంది అనమాట. దీన్నే సెకండ్ నైట్ అంటారు. ఓకే, ఇదంతా ఓకే అన్న, 8 అవర్స్ వర్క్ ఉంటుంది, ఓకే. బట్ లంచ్ టైమింగ్స్ ఉంటాయంటే ఎస్ ఉంటాయి. లంచ్ టైమింగ్ ఎక్కడ ఉంటుంది? Only day shift, general shift అని ఒకటి ఉంటుంది కదా, ఈ డే షిఫ్ట్లో మాత్రమే లంచ్ టైమింగ్స్ అనేది ఉంటుంది. మిగతా షిఫ్ట్లు మార్నింగ్ కానివ్వండి, సెకండ్ కానివ్వండి, ఫస్ట్ నైట్ కానివ్వండి, నైట్ కానివ్వండి, ఇంట్లో లంచ్ టైమింగ్ అనేది ఉండదు అనమాట. మనమే కొంచెం టైం తీసుకుని, ఉదాహరణకి సెకండ్ షిఫ్ట్లో ఈవినింగ్ 4 నుంచి 12 గంటల వరకు జాబ్ కదా, మరి ఫుడ్ ఎలా అంటే నైట్ అదే 8:30కి ఇలా మనం కొంచెం టైం తీసుకొని లంచ్ అయితే చేసేయచ్చు అలా అన్నమాట. లంచ్ బ్రేక్ అయితే ఉండదు, బట్ సపరేట్గా మనం టైం కుదుర్చుకొని లంచ్ అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా ఉంటుంది గైస్, ఓకేనా. సో ఇది lunch time only in general day షిఫ్ట్లో మాత్రమే లంచ్ టైం ఉంటుంది, మిగతా షిఫ్ట్స్లో లంచ్ టైం అయితే ఉండదు. ఇది గైస్ మీరు తెలుసుకున్నారు కదా, నార్మల్గా రైల్వే గ్రూప్ డి జాబ్లో లీవ్స్ ఎలా ఉంటాయంటే ఒక విధంగా చెప్పాలి అంటే 14 రకాల డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి కదా. ఇందులో ప్రతి డిపార్ట్మెంట్లో లీవ్స్కి ఇబ్బంది లేదు, అంటే మీరు లీవ్స్ ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. బట్ ఇక్కడ ఏంటంటే మీరు ఎవరి అండర్లో వర్క్ చేస్తున్నారు దానిపైన డిపెండ్స్ ఉంటుంది అన్నమాట. ఉదాహరణకి నేను చాలా వరకు మా ఫ్రెండ్స్తో విన్నాను, ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్లో కొంచెం లీవ్స్కి ఇబ్బంది ఉంటుంది, మిగతా ఏ డిపార్ట్మెంట్లో కూడా లీవ్స్ అనేవి ఇబ్బంది ఉండదు, త్వరగానే శాంక్షన్ అయితే అయిపోతాయి అన్నమాట. ఇలా ఉంటుంది గైస్, ఓకేనా. ఇది అది కూడా ఎస్ఎన్టీ కూడా మీరు ఎవరి అండర్లో వర్క్ చేస్తున్నారు అంటే మన ఆఫీసర్సే మనకి లీవ్స్ ఇస్తారు కదా, అదన్నమాట. ఆ ఆఫీసర్స్ మీద డిపెండ్స్ ఉంటుంది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. బాయ్, జై హింద్.